Hi friends, welcome to madhavi allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగా బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసిందంటే వీడియోలోకి వెళ్ళే ఉందో నా ఛానల్ ఎవరైనా సరే కొత్త అవుతుంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, అర్థమవుతుంది. మొత్తానికి ఏంటంటే కనుక అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే కనుక నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే సంక్రాంతి గురించే. చాలామంది ఏంటంటే కనుక మాట్లాడుకోవడం చాలా వీడియోలు అవి ఫేకా నిజమా అవి ఇవన్నీ తెలియదు, నాకైతే తెలియదు, కానీ వీడియోలు పెడుతున్నారు కదా. సంక్రాంతి కీడు వచ్చేసింది, ఒక కొడుకున్నలు గాజులు వేయించుకోండి. ఈ టాపిక్ నేను మాట్లాడేదే, కానీ మళ్ళీ ఎందుకు మాట్లాడుతాను అంటే కొన్ని కొన్ని వీడియోలలో వచ్చినాయి కదా ఇప్పుడు వచ్చేటివి, అవి నేను చెప్తాను ఫ్రెండ్స్. మొత్తానికి ఏంటంటే కనుక సంక్రాంతి కీడు వచ్చింది అంటున్నారు కదా, ఈ పండగ చేసుకోవాలనో వద్దో నాకైతే మొత్తానికి తెలియదు. అంటే పండగ చేసుకోమని అంటారులే అంటున్నారు కదా. మొత్తానికి ఏంటంటే కనుక మొన్నటిదాకా ఏం ఫేక్ న్యూస్ అది నిజమో అబద్ధమో తెలియదు. మొన్నటిదాకా ఏమన్నారు, ఒక కొడుకున్న వాళ్ళకి కీడు వచ్చేసింది, కలర్ కలర్లు ఐదు కలర్లు గాజులు వేయించుకోవాలా, ఐదు మంది దగ్గర అడుగు అదే దానం ఇప్పించుకొని అని చెప్పారు కదా. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఒక నాకు నాకు వచ్చింది ఫ్రెండ్స్ చెప్పుకోవడానికి. నిన్న ఒక వీడియో చూసినాను, ఒక అక్క వచ్చేసి ఒక్క భార్య ఉంటే కన, అదే ఒక భర్తకు ఒక భార్య ఉంటే కన మళ్ళీ పెళ్లి చేయాలంట. ఇంత అర్జెంటుగా పెళ్ళి అమ్మాయి చిక్కదు కాబట్టి ఇంకా భార్యకు అనేది ఒక తులం బంగారు యాభై వేల పట్టు చీర కొనియాలంట ఫ్రెండ్స్. మొత్తానికి ఎదిగైనా ఒక భార్య ఉంటే కదా అన్నకు ఆసిపోతుంది, ఎందుకంటే యాభై వేలు అదొక డెబ్బై వేలు వచ్చేసి లక్ష ఇరవై వేలు అవుతుంది. ఈ బంగారు కొనిచ్చే బదులు ఒక పిల్లాన్ని తెచ్చుకునేది వేలు అని అనుకుంటాడు అన్న అయితే కనుక. ఇదొక నోష్ వచ్చింది ఫ్రెండ్స్, సంక్రాంతి కీడంటాం. చేసేవాళ్ళు చేసుకోండి, ఎందుకంటే మాకల్లా పట్టింపులు లేవు చాలామందికి. ఇవి వీడియో చూపించిన వాళ్ళు కూడా నవ్వుతున్నారు. ఇంకొక న్యూస్ ఏంటంటే కనుక ఒక్క అల్లుడు అత్తకి కూడా ఇబ్బంది వచ్చేసింది సంక్రాంతి వల్ల. ఒక్క అల్లుడికి కీడు వచ్చేసిందంట. ఆవు పాలతో కాళ్ళు కడిగి ఇంకా ఇంట్లో పిలుచుకొని ఆరు తులాలు బంగారు పెట్టాలంట ఫ్రెండ్స్. మా అమ్మకైతే మేము ఒక్క అల్లుడు కాదులే, నలుగురు అల్లుళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా ఇలాంటి సంక్రాంతి కీడు వచ్చిందని, సంక్రాంతి వచ్చి ఎంత పని చేసిందో చూడండి. ఒక కొడుకు నెలకి, అలాగే ఒక బిడ్డ నెలకి, ఒక బిడ్డ నెలలు కూడా బట్టలు పెట్టుకోవచ్చు కావాలని చెప్పేసి ఇవన్నీ చేసేవాళ్ళు చేర్చంటారు ఫ్రెండ్స్. మనలాంటి వాళ్ళు చేయలేరు కదా, అంత ఉత్తది, నమ్మకాలు కమ్మి. ఇంకొకటి ఏంటంటే కన్నా ఒక ఇంకా అంత వాళ్ళకంటే మించిన వాళ్ళు ఎవరున్నారు కదా, ఏదైనా కార్యాలు పెట్టుకున్నా మనం బాపనయ్య దగ్గరికి పోతాం. అప్పసం బాపనైనా వీడియో తీసి పోస్ట్ చేసినాడు, వీడియో పెట్టినాడు. ఇలాంటివి ఏం లేదు, సంక్రాంతి కీడంటూ ఏం లేదు, బాగుంది. ఏంటంటే అక్క అమ్మ చెల్లెళ్ళారా, మీరు ముత్తైదు గాజులు వేపించుకోవాలంటే వేపించుకోండి, లేదంటే లేదు. కానీ ఇలాంటి సంక్రాంతి కీడు వచ్చేసింది, ఉగాది కీడు వచ్చిందని మాత్రం పెట్టాకండి, ఇవన్నీ వేస్ట్ వీడియో అని చెప్పేసి అన్న అదే అయ్యా బాపనాయ చెప్పినాడు. ఇంకొకటి ఏంటంటే ఇంకొక అమ్మ అంటే ఇది వీడియో రాలేదు, సో ఆ చెల్లెళ్ళ చీరలు వచ్చినాయంట ఫ్రెండ్స్. చీరల కోసం చెల్లెళ్ళ చీరలు వచ్చినాయంట, అక్కగారు పెట్టాలంట. నాకైతే ముగ్గురు చెల్లెళ్ళు ఫ్రెండ్స్, చీర ఐదు వందలు పెట్టుకున్నా కూడా పదహైదు వందలు లెక్క ఊసిపోతుంది. ఇలాంటి సంక్రాంతి కీడులు వచ్చినాయని చెప్పేసి వచ్చాను. మా సన్నోడు వచ్చినాడు ఫ్రెండ్స్. ఇంకా అయిపోయినంటే ఇలాంటి సంక్రాంతి వీడియోలు వచ్చినాయని చెప్పేసి ఇలాంటి ఫేక్ వీడియోలు పెడితే కనుక నాలాంటి వాళ్ళు నమ్మి ఇలాంటివి చేయాలంటే కనుక అయ్యో బాబోయ్ అయిపోయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ ఇన్ని సంక్రాంతికి అయితే ఇన్ని వీడియోలు వచ్చినాయి, ఇన్ని కీడులు వచ్చినాయని నాకైతే తెలియదు, వీడియోలు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇది సంక్రాంతి వీడియోలో అదే ఏంటి సంక్రాంతి కీడు వచ్చింది కాబట్టి చేసుకునే వాళ్ళు చేసుకోండి. నేను అని అంటే ఎగతాళి చేయడం లేదు ఫ్రెండ్స్, మళ్ళీ సీరియస్ ఇది, ఎగతాళి అయితే నేను అస్సలు చేయలేదు. కొంతమందికి తెలియదు కదా ఇట్లా అంటున్నారని చెప్పేసి అందుకు నేను మాట్లాడుతున్నాను. అంటే మళ్ళీ నాకు కంటెంట్ కోసం నీ వీస్ కోసం అంటే కన్నా నా వీస్ వచ్చేసి పెద్దగా ఏం రాలేదు ఫ్రెండ్స్, కానీ యూట్యూబ్ అయితే వదలను, వచ్చాను చేస్తానే ఉంటాను. వచ్చిన కాడికి వచ్చిన ఏదో ఒక రోజు ఆ దేవునికి అనేవానికి దయ్య తెలదా అంటే దేవుడినే ఉందిలే, దేవుడు చేయలే కదా ఛానల్, అదే వీస్ రాలే కదా. మీకు ఏ రోజు ఒక రోజు యాత్రకు వచ్చాది కదా, ఆ రోజు మీరే నా ఛానల్ చూసి మీరే చేస్తారు. మొత్తానికి అయితే టైం వాచ్ వాచ్ టైం కూడా అయిపోయింది, లేదు నాకు వచ్చేది తొక్కులాడితే రాదు. ఒకప్పుడు అస్సలు మావి చూసేవాళ్ళే కాదు, కానీ ఇప్పుడు రెండు వందలు మూడు వందలు నా వీస్ వచ్చాయి, ఇంకా అంతకు రెండంతలు వచ్చాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను వీడియో తీర్చనే ఉంటాను. ఇంకేంటంటే కన్నా ఒక అక్క ఫోన్ చేసి నన్ను అడుగు ఒక అక్క ఫోన్ చేసి నన్ను అడుగుతుంది ఏమని అంటే, ఇంకా ఎప్పుడు నీ వర్కు నీ పిల్లలు ఈ వీస్ అంతా నేనా ఏదైనా మంచి వీడియోలు తీయమని, నాకు కూడా తీయాలని అక్క అంటే ఫోన్లో కూడా చెప్పినాను నేను, నాకు కూడా తీయాలని అక్క మంచి మంచి వీడియోలు. కానీ ఏంటంటే కన్నా నాకు ఇద్దరు ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలు కదా, ఆ ముగ్గురు పిల్లలను చూసుకొని ఇంట్లో పని చేసుకొని ఇంకా సార్ దగ్గరికి వెళ్ళి సార్ దగ్గర పని చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పని, మళ్ళీ ముగ్గురు పిల్లలకు స్నానాలు అన్నం వండి వాళ్ళకి ప పెట్టి పని పెట్టేసరికి రాత్రి ఎనిమిది అయితే అది నాకంటూ టైం ఉండదు. కానీ ఇది ఇలాంటి చిన్న చిన్న వీడియోలు తీసుకోవడానికి ఇలాంటి కంటెంట్ మాట్లాడడానికైతే టైం కొద్దిగా, అది కూడా ఇప్పుడు చిన్నోడు వచ్చినాడు కదా, నాకు ఇది చేసి రమ్మ అది చేసి రమ్మ అని చెప్పేసి ఇట్లాంటి పనులు చేయడానికే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా పండగలకి పబ్బాలకి అంటావా ఏముంటుంది ఫ్రెండ్స్, అన్నం పప్పు వండుతాం, మహా అంటే ఒక బచ్చా పాయసం చేస్తాం, బచ్చాలు చేసుకుంటాం, ఇంకా అయిపోయా మా వర్క్ అయినంతవరకు. ఇంకా మాకు పండగ అంటే ఆ పండగ. ఇంకా కొంతమంది ఉంటారు కదా సాములకు వెళ్తారు కదా, ఇంకా వెళ్ళినా కూడా మేము తక్కువ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ లగేజ్ వేసుకొని, లగేజ్ అంటే అర్థం కాదేమో, ఈ ముగ్గురు పిల్లల్ని వేసుకొని నేను వెళ్ళాలంటే నాకు చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చూసుకోవాలి వాళ్ళ ముగ్గురిని, అందుకోసం నేను ఎక్కడికి వెళ్ళను. వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి పోతా, లేదంటే ఇంట్లో. ఇంకా అది ఎక్కడికంటే సార్ దగ్గరికి వెళ్తా. ఇంకొకసారి సంవత్సరానికి ఒకసారి ఇంకా మా దేవుడు ఉన్నాడు కదా ఇంటి దేవుడు, పాములేటకి వెళ్తాం. ఇంకా ఏదన్నా ఫంక్షన్లకు నుంచి అంటే ఏదో అంటారు చూడు ఉత్తమ సంక్రాంతికి ఒకసారి అని, అలాంటి ఫంక్షన్లు పడినప్పుడు వెళ్ళిపోతాము. ఇంకా ఇవే ఫ్రెండ్స్ నాకైతే కానీ. ఇంకా నా డైలీ వర్క్ తీసినాను కొద్దిగా నేను అంటున్నారు కానీ అని చెప్పేసి పగులంతా ఏం చేస్తావు నీకు వర్క్ ఎక్కువ అని అంటున్నావు, ఏం వర్క్ ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారు. ఏంటంటే కానీ నేను ఫోన్లు అయ్యా సపోర్ట్ చేయక ఇది అంటారు ఫ్రెండ్స్ మా సన్నంతో. నేను ఏదన్నా వీడియో మాట్లాడుకుంటాక వీడు అడ్డం తగులుతాడు. అంటే కామెంట్లలో లేకున్నా ఇప్పుడు అప్పుడు గొంతు ఆపరేషన్ కానీ నేను నెంబర్ పెట్టినా కదా, ఆ నెంబర్ ఆ నెంబరే అనుకుంటున్నా నేను. ఇంకా అప్పట్లో తీసుకొని ఫోన్లు ఇప్పుడు మధ్య రెండు ఇద్దరు ముగ్గురు చేసినారు, వీడియో పెట్టట్లేదు అక్క అని చెప్పేసి కొంతమంది వీడియోలు తీయలేదని, ఇంకా మంచి మంచి వీడియోలు తీయమని చెప్పేసి అందరికి నచ్చ అందరికి నచ్చకుండా కొంతమందికైనా నచ్చుతాయి కదా నా వీడియోలు. అందుకు ఫ్రెండ్స్ మొత్తానికైతే గాన ఈ సంక్రాంతి కీడు అనేది నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళకైతే గాన, నాకు తెలిసిన వాళ్ళకి, నా సబ్స్క్రైబర్లకైతే నేను చెప్తున్నా, వాళ్ళు కూడా వీడియోలు చూసి అంటారు. కానీ ఏంటంటే గాన ఒక చిన్న మెసేజ్ నేను కూడా పెట్టాలనుకున్నాను. ఇలాంటివన్నీ ఏం లేదు ఫ్రెండ్స్, హ్యాపీగా ఉండొచ్చు, ఏ కీడు రాలేదు. ఇంకా మనకి బాపనోళ్ళ కంటే ఎక్కువ వాళ్ళు చెప్పేటోళ్ళు లేరు, వాళ్ళే చెప్పేసినారు కదా. మొత్తానికైతే చేసుకునే వాళ్ళు చేసుకోండి, నమ్మకం ఉన్నవాళ్ళు, నమ్మకం లేని వాళ్ళు వదిలేసేయండి. నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే నా నువ్వు అన మీరు అనుకోవచ్చు నీకు ఇద్దరు కొడుకులు అని చెప్పేసి, కానీ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నా నాకు ఒక్క బిడ్డనే కదా ఉండేది. ఒక్క బిడ్డ ఉన్న కూడా గాజులు వేసుకోవాలి, ఇంకా పట్ పుట్టింటికి పోయి పట్టు చీరలు వేడించుకోవాలి అని చెప్పేసి అలాంటివన్నీ ఏం నమ్మకం లేదు నాకు. ఇంకా చాలామంది కూడా అనుకుంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఇంకా ఈ నా వీడియో అయితే అబ్బా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.